అదే కాకుండా మరి ఫ్యూచర్ లో మరి మన ముప్పై లక్షలలో నాకు ఇప్పుడు అడలే పిఎస్ నుంచి అయితే మరి అంటే సంబంధం లేకున్న రైతులకు కూడా రుణాలు ఇప్పించి వాళ్ళకి ద్వారా మాఫీలు కూడా ఇప్పించినందుకు నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను ఎందుకంటే అది మనకు అధికారం రావాలని ఉంటది కానీ వాళ్ళ దగ్గర మరి వర్డీలు లేకుండా మనము క్రాల్లో ఇప్పించి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలోనే మేము మూడు రెండు కోట్ల డెబ్బై లక్షలున్న వాళ్ళని పదకొండు కోట్ల చిల్లర క్రాప్ లోన్ ఇప్పించడం జరిగింది ఈ పాలన ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ రైతులైనా కానీ వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము రెండు కోట్ల పదకొండు కోట్ల చిల్లర మేము క్రాప్ లోన్ ఇప్పడం జరిగింది అదేవిధంగా మరి క్రాప్ లోన్ ఇవ్వంగానే రైతులకు ఏదో మేలుగా మరి ఎన్టీలోను కూడా ఆవులు కానీ బండ్లు కానీ గొర్రెలు కానీ మరి ఇవన్నీ ఇస్తే చేసుకొని బతికి బాధపడతారు కాబట్టి ఆ ఉద్దేశంలోని ఎనిమిది కోట్ల చిల్లర రూపాయలు ఎల్టీ లోను కూడా ఇవ్వగలిగింది ఎందుకంటే అంటే గతంలో రెండు కోట్లున్న డెబ్బై ఏడు ఉన్న కాపు లోను ఇప్పుడు ఎల్టీ లోను అరవై ఉన్న లక్షలున్న లోను ఇవాళ ఇరవై కోట్ల రూపాయలకు ఈ సొసైటీని రోజు ఇప్పించడం జరగడం జరిగింది అదే కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు చూసుకుంటే మరి ఆ నిశలు మా పాలక వర్గం రిస్క్ తీసుకొని కష్టపడి తిరిగి మరి సారాస్ దాటిలో రెండు ఎకరాల భూమిని ఈ సొసైటీ పేరు మీద సంపాదించింది ఎన్నుడున్నా ఈ సొసైటీకి ఉండేటట్టుగా ఇవాళ రెండు ఎకరాల భూమి ఉన్నాయంటే మనకు అక్కడ మూడు కోట్ల రూపాయల ఆస్తి ఖచ్చితంగా మనకు అని ఇక్కడ ఉన్న రైతులందరి ఆస్తి అని అదే కాకుండా మరి ఈరోజు అక్కడ గోదాం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది గోదామని ఏర్పాటు చేసుకొని మరి అక్కడ ఉన్న ప్రాంత రైతులకు రేపు యూరియా కానీ డిఏపి కానీ పెట్టాలనే తోటి ఏర్పాటు చేయడం జరిగింది అదే కాకుండా మరి సొసైటీ ఏర్పడ్డాక మరి రైతులకు ఇప్పుడు మసాలాలు ఉంటే అన్ని అన్ని వాళ్ళ అమ్ముతారు కానీ యూరియా మాత్రం ఒక సొసైటీ నుంచి వచ్చి అమ్మకం కాబట్టి మరి ఎందుకు అమ్ముతా అంటే సొసైటీ ఫీ సర్వీస్ చేస్తుంది యూరియాకు సొసైటీ ఫీ సర్వీస్ చేస్తుంది డిఏపిలో లాభం ఉంటుంది సో ఈ పది దాంట్లో ఒక పది వేల రూపాయలు ఉంటాయి కానీ యూరియా తీసుకొస్తే మాత్రము ఒక్క రూపాయలు కాదు నోల్ అమ్మిలా రెండు వేల రూపాయలు కాదు రెండు వేల రూపాయలలో నాలుగు బస్సాల యూరియా ఖరాబ్ అయితే ఫ్రీ సర్వీస్ చేసినట్టే అవుతుంది కాబట్టి మేము ఈ ఆలయంలో ఒక్క దగ్గరనే పెడితే బాగుండదనే ఉద్దేశం మీద మరి గొల్లెకొండలో సెంటరు ఓపెన్ చేసి మరి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడ ఉన్న రైతులకు అక్కడ బెల్లగొండీ అదే కాకుండా మరి కొల్లూరులో కూడా మరి గోదావరికి కొంచెం ఇబ్బంది అయినా కానీ బిల్డింగ్కు మరి ఆ బిల్డింగ్ను కొంచెం సాఫ్లేసి అక్కడ కూడా వస్తాయి సెంటర్ ఏడు ఈ మూడు సంతలు ఏర్పడిన తర్వాత మేము కొలను కూడా పెద్దది కొలను కూడా పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం కానీ అక్కడ రైతు వేదికలో వాళ్ళు మన రైతులే అక్కడ యూరియా బడ్లేదు అమ్ముతుంది కాబట్టి అక్కడ పెట్టలేకపోతున్నారు ఎందుకంటే ఈ మూడు ప్రాంతాలలో వ్యక్తికి మరి అక్కడ నుంచి పెట్టలేదు అంటే అక్కడ రైతులు వేదికనే ఉండాలి రైతులు అమ్ముతున్నారు కాబట్టి అక్కడ పెట్టలేకపోయినాము ఇక్కడ ఈ ప్రాంతంలో ఈరోజు మేము నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎవరికి ఇబ్బంది కాకుండా రైతులకు ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాము అదే కాకుండా మరి మరి ఈ బిల్డింగ్ ఉండే ఈ బిల్డింగ్ కూడా మరి మనకి ఇక్కడ టవర్ ఏర్పాటు చేసి పెట్టినారు ఇబ్బందిగా ఉండే టవర్లు గతంలో కూడా చాలాసార్లు తీసేయాలని అడుగుతూ ఉండే కాకుంటే మనకి ఇక్కడ మార్కెటింగ్ చుట్టూ కూరగాయల మార్కెటింగ్ ఉంది కాబట్టి మేము ఆలోచన చేసి ఇలా డిమార్ట్ కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద మేమందరూ పాల పార్కులు ఆలోచన చేసి మరి డిమార్ట్ కట్టడానికి కూడా ప్రయత్నం చేసి కంప్లీట్ చేసుకోవడం జరిగింది మరి ఈరోజు మరి గతంలో ఒక